ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరోసారి కీలక మలుపు వద్ద నిలిచాయి. రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు దగ్గరపడుతున్న కొద్దీ రాష్ట్ర రాజకీయాల్లో చలనం వేగంగా పెరుగుతోంది. అధికారంలో ఉన్న ప్రభుత్వం తన పనితీరు, అమలు చేస్తున్న హామీల ద్వారా ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో ఉండగా, ప్రతిపక్షం మాత్రం మళ్లీ అధికారంలోకి రావాలనే లక్ష్యంతో క్షేత్రస్థాయిలో పూర్తిస్థాయిలో పోరాటానికి సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎప్పుడూ కేవలం ప్రభుత్వం ఏర్పాటు చేసే పోరాటంగా మాత్రమే ఉండవు. ఇవి నాయకత్వం, ప్రాంతీయ సమతుల్యత, అభివృద్ధి దిశను నిర్ణయించే ఎన్నికలుగా భావించబడతాయి. తీరాంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర ఈ మూడు ప్రాంతాల రాజకీయ ప్రాధాన్యతలు వేరువేరు. ఎక్కడైతే రైతులు, సాగునీరు ప్రధాన అంశాలుగా ఉంటాయో, మరికొన్ని చోట్ల ఉపాధి, పరిశ్రమలు, రాజధాని అంశాలే ఓటింగ్ దిశను నిర్ణయిస్తాయి. దీనితో పాటు కుల సమీకరణలు, ప్రాంతీయ అసంతృప్తి, సంక్షేమ పథకాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, అలాగే కొత్త రాజకీయ కూటముల అవకాశాలు ఇవన్నీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలను మరింత ఆసక్తికరంగా మారుస్తున్నాయి. అందుకే ఈసారి జరిగే ఎన్నికలు కేవలం పార్టీల మధ్య పోటీగానే కాకుండా భిన్నమైన రాజకీయ ఆలోచనలు, అభివృద్ధి మోడళ్ల మధ్య పోరాటంగా కూడా భావించబడుతున్నాయి. ఇక ఈరోజు వీడియోలో మేము మీకోసం తీసుకొచ్చింది Andhra Pradesh election twenty twenty nine తాజా ఒపీనియన్ పోల్స్ సర్వే. ఇందులో జిల్లావారీగా విశ్లేషిస్తూ ఏ పార్టీ స్థానం బలంగా ఉంది, ఎక్కడ పోటీ కంటెదురుగా ఉంది, ఇంకా ఏ ప్రాంతాల్లో రాజకీయ గాలి మారుతున్నట్టు కనిపిస్తోంది అన్నదాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. వీడియో కొనసాగించే ముందు మీ అందరితో ఒక చిన్న ప్రశ్న. మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా, పట్టణం లేదా గ్రామం నుంచి ఈ వీడియో చూస్తున్నారు? అలాగే మీ అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ అధికార పగ్గాలు ఎవరి చేతికి వెళ్లనున్నాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరియు మిత్రులారా, మా ఈ ఎన్నికల విశ్లేషణ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఇక ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దాం ఈ ఒపీనియన్ పోల్స్ సర్వే. గణాంకాలు, రాజకీయ సంకేతాలు మరియు నేలమీద ఉన్న వాస్తవాలతో కూడిన విశ్లేషణతో. ముందుగా శ్రీకాకుళం గురించి మాట్లాడుకుందాం. ఈ జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాలున్నాయి. తాజా ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలమైన స్థితిలో కనిపిస్తోంది. టీడీపీకి ఐదు సీట్ల వరకు మద్దతు లభించే అవకాశమున్నట్లు సర్వే చెబుతోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో కేవలం ఒక సీటుకే పరిమితమవుతుందని అంచనా. ఇక భారతీయ జనతా పార్టీకి ఒక సీటు దక్కే అవకాశముండగా, జనసేన పార్టీ కూడా ఒక సీటుతో తన ఉనికిని నమోదు చేస్తుందని తెలుస్తోంది. అంటే శ్రీకాకుళంలో పోటీ పూర్తిగా ఏకపక్షంగా కాకపోయినా ఆధిక్యం మాత్రం స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు కనిపిస్తోంది. ఇప్పుడు వైఎస్సార్ కడప జిల్లా వైపు వెళుదాం. ఇది వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి బలమైన కోటగా భావిస్తారు. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడి పరిస్థితి పూర్తిగా స్పష్టంగా కనిపిస్తోంది. ఒపీనియన్ పోల్స్ ప్రకారం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అన్ని ఏడు స్థానాల్లోనూ ఆధిక్యంలో ఉంది.
Telugu Desam party, Bharatiya Janata party, Janasena party ఈ మూడు పార్టీలు ఇక్కడ ఖాతా తెరవలేకపోతున్నాయి. అంటే కడప జిల్లాలో పోటీ పూర్తిగా ఏకపక్షంగా ఉందని చెప్పవచ్చు. తర్వాత ప్రకాశం జిల్లాపై దృష్టి పెడదాం. ఈ జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లు దక్కే అవకాశముందని అంచనా వేయబడుతోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రెండు సీట్ల మద్దతు కనిపిస్తోంది. అదనంగా భారతీయ జనతా పార్టీకి ఒక సీటు వచ్చే అవకాశముందని సర్వే చెబుతోంది. జనసేన పార్టీ మాత్రం ఈ జిల్లాలో పెద్దగా ప్రభావం చూపలేకపోతున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా చూస్తే ప్రకాశం జిల్లాలో కూడా ప్రస్తుతం పల్లా తెలుగుదేశం పార్టీ వైపే వంగినట్లు కనిపిస్తోంది. ఇక ఇప్పుడు అనకాపల్లి జిల్లా వైపు సాగుదాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ పోటీ కాస్త ఆసక్తికరంగా మారుతోంది. ఒపీనియన్ పోల్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి మూడు సీట్లు దక్కే అవకాశముంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా వేయబడుతోంది. భారతీయ జనతా పార్టీకి ఒక సీటు వచ్చే అవకాశముండగా జనసేన పార్టీ మూడు సీట్లతో బలమైన సవాలు విసురుతున్నట్లు కనిపిస్తోంది. అంటే అనకాపల్లి జిల్లాలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ మధ్యనే నేరుగా పోటీ కనిపిస్తోంది. ఇక ఇప్పుడు పార్వతీపురం మన్యం వైపు వెళుదాం. ఈ జిల్లాలో మొత్తం నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మూడు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు సర్వే చెబుతోంది. మిగిలిన ఒక్క సీటు జనసేన పార్టీ ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉందని అంచనా. పార్వతీపురం మన్యంలో పోటీ పరిమితంగానే ఉన్న ఆధిక్యం మాత్రం స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వైపే కనిపిస్తోంది. దీనికి తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లాపై దృష్టి సారిద్దాం. ఈ జిల్లాలో మొత్తం మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ పోటీ పూర్తిగా త్రికోణంగా మారినట్లు కనిపిస్తోంది. ఒపీనియన్ పోల్స్ ప్రకారం Telugu Desam party, Y S R Congress party, Bharatiya Janata party ఈ మూడు పార్టీలకు ఒక్కో సీటు చొప్పున దక్కే అవకాశం ఉంది. జనసేన పార్టీ మాత్రం ఈ జిల్లాలో ఎలాంటి సీటు సాధించలేకపోతున్నట్లు అంచనా. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఫలితాలు చివరి నిమిషం వరకు ఉత్కంఠభరితంగా మారే అవకాశముంది. ఇక ఇప్పుడు విజయనగరం జిల్లాపై మాట్లాడుకుందాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లతో బలమైన మద్దతు లభిస్తున్నట్లు కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు సర్వే సూచిస్తోంది. భారతీయ జనతా పార్టీకి ఒక్క సీటు వచ్చే అవకాశం ఉండగా జనసేన పార్టీ కూడా ఒక్క సీటుతో తన ఉనికిని చూపిస్తోంది. మొత్తంగా విజయనగరం జిల్లాలో పరిస్థితి స్పష్టంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారినట్లు తెలుస్తోంది.
ఇక ఇప్పుడు కాకినాడ జిల్లా వైపు అడుగులు వేయుదాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ పోటీ చాలా ఆసక్తికర మలుపు తీసుకుంటున్నట్లు కనిపిస్తోంది. ఒపీనియన్ పోల్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి మూడు సీట్లు దక్కే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో కూడా ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీకిక్కడ ఒక్క సీటు కూడా దక్కే అవకాశాలు కనిపించడం లేదు. అయితే జనసేన పార్టీ నాలుగు సీట్లతో అత్యంత బలమైన స్థితిలో ముందుకొస్తున్నట్లు సర్వే చెబుతోంది. అంటే కాకినాడ జిల్లాలో ఈసారి రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారినట్లు కనిపిస్తున్నాయి. అక్కడ జనసేన పార్టీ పెద్ద సవాలుగా నిలుస్తోంది.
ఇక ఇప్పుడు విశాఖపట్నం వైపు వెళ్దాం. ఈ జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి నాలుగు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీకి ఒక సీటు దక్కే అవకాశముండగా జనసేన పార్టీ కూడా ఒక సీటుతో తన ఉనికిని నమోదు చేస్తోంది. మొత్తం మీద విశాఖపట్నంలో పోటీ బహుముఖంగా ఉన్నప్పటికీ స్పష్టమైన ఆధిక్యం మాత్రం తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు కనిపిస్తోంది. దీనికి తర్వాత కృష్ణా జిల్లాపై దృష్టి సారి. ఇక ఇప్పుడు విశాఖపట్నం వైపు వెళ్దాం. ఈ జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి నాలుగు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీకి ఒక సీటు దక్కే అవకాశముండగా జనసేన పార్టీ కూడా ఒక సీటుతో తన ఉనికిని నమోదు చేస్తోంది. మొత్తం మీద విశాఖపట్నంలో పోటీ బహుముఖంగా ఉన్నప్పటికీ స్పష్టమైన ఆధిక్యం మాత్రం తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు కనిపిస్తోంది. దీనికి తర్వాత కృష్ణా జిల్లాపై దృష్టి సారిద్దాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒపీనియన్ పోల్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లు దక్కే అవకాశం ఉంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు సర్వే సూచిస్తోంది. జనసేన పార్టీకి మాత్రం రెండు సీట్ల మద్దతు కనిపిస్తోంది. అంటే కృష్ణా జిల్లాలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ మధ్యనే నేరుగా పోటీ కనిపిస్తోంది. ఇక ఇప్పుడు కోనసీమ జిల్లా వైపు సాగుదాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కూడా పరిస్థితులు దాదాపు అలాగే కనిపిస్తున్నాయి. తాజా సర్వే ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు ఈ జిల్లాలో ఒక్క సీటు కూడా సాధించలేకపోతున్నట్లు అంచనా. జనసేన పార్టీ మాత్రం రెండు సీట్లతో బలమైన సవాలు విసురుతున్నట్లు తెలుస్తోంది. కోనసీమ జిల్లాలో కూడా పోటీ ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ మధ్యకే పరిమితమవుతున్నట్లు కనిపిస్తోంది.
ఇక ఇప్పుడు నంద్యాల జిల్లాపై మాట్లాడుకుందాం. ఈ జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి నాలుగు సీట్లు దక్కే అవకాశం ఉంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రెండు సీట్ల మద్దతు లభిస్తున్నట్లు సర్వే చెబుతోంది. భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. మొత్తం మీద నంద్యాల జిల్లాలో పోటీ పెద్దగా క్లిష్టంగా కాకుండా ఆధిక్యం స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు కనిపిస్తోంది.
ఇక ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా వైపు వెళ్లుదాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి నాలుగు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీకి ఒక సీటు దక్కే అవకాశముండగా జనసేన పార్టీ రెండు సీట్లతో బలమైన ఉనికిని నమోదు చేస్తున్నట్లు కనిపిస్తోంది. మొత్తం మీద తూర్పుగోదావరిలో పోటీ బహుముఖంగా ఉన్నప్పటికీ ప్రస్తుతం ఆధిక్యం మాత్రం తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాపై దృష్టి సారిద్దాం. ఈ జిల్లాలో కూడా మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ పరిస్థితి మరింత స్పష్టంగా కనిపిస్తోంది. ఒపీనియన్ పోల్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్ల మద్దతు లభిస్తున్నట్లు సర్వే సూచిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. జనసేన పార్టీ మాత్రం రెండు సీట్లతో బలమైన సవాలు విసురుతున్నట్లు తెలుస్తోంది. పశ్చిమ గోదావరిలో కూడా ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ మధ్యనే నేరుగా పోటీ కనిపిస్తోంది. ఇక ఇప్పుడు బాపట్ల జిల్లా వైపు సాగుదాం. ఈ జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. జనసేన పార్టీకి మాత్రం ఒక సీటు దక్కే అవకాశముందని సర్వే చెబుతోంది. మొత్తం మీద బాపట్ల జిల్లాలో పరిస్థితి దాదాపు ఏకపక్షంగానే కనిపిస్తోంది. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాపై మాట్లాడుకుందాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లు దక్కే అవకాశముంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో కూడా ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ రెండు పార్టీలకు ఒక్కో సీటు చొప్పున దక్కే అవకాశముందని సర్వే చెబుతోంది. ఎన్టీఆర్ జిల్లాలో పోటీ బహుముఖంగా ఉన్నప్పటికీ ఆధిక్యం మాత్రం స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు కనిపిస్తోంది. ఇకిప్పుడు గుంటూరు జిల్లా వైపు వెళదాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాలో ఒక సీటు దక్కే అవకాశం ఉందని అంచనా. అలాగే భారతీయ జనతా పార్టీకి కూడా ఒక సీటు మద్దతు లభిస్తున్నట్లు సర్వే సూచిస్తోంది. జనసేన పార్టీ మాత్రం ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు కనిపిస్తోంది. మొత్తం మీద గుంటూరు జిల్లాలో పోటీ పూర్తిగా ఏకపక్షంగా కాకపోయినా ఆధిక్యం మాత్రం స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు తెలుస్తోంది.
దీనికి తర్వాత అన్నమయ్య జిల్లాపై దృష్టి సారిద్దాం. ఈ జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒపీనియన్ పోల్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లు దక్కే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం ఒక సీటు మాత్రమే మద్దతు లభిస్తున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ రెండు పార్టీలు ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు సర్వే చెబుతోంది. అన్నమయ్య జిల్లాలో పోటీ పూర్తిగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారినట్లు కనిపిస్తోంది. ఇకిప్పుడు పల్నాడు జిల్లా వైపు సాగుదాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆరు సీట్లతో భారీ ఆధిక్యాన్ని కొనసాగిస్తున్నట్లు ఒపీనియన్ పోల్స్ సూచిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. జనసేన పార్టీకి మాత్రం ఒక సీటు దక్కే అవకాశం ఉందని సర్వే చెబుతోంది. మొత్తంగా చూస్తే పల్నాడు జిల్లాలో రాజకీయ ధోరణి పూర్తిగా ఒకే దిశగా సాగుతున్నట్లు కనిపిస్తోంది. ఇకిప్పుడు అనంతపూర్ జిల్లాపై మాట్లాడుకుందాం. ఈ జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాలున్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఆరు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సీటు దక్కే అవకాశముండగా భారతీయ జనతా పార్టీకి కూడా ఒక సీటు మద్దతు లభిస్తున్నట్లు అంచనా. జనసేన పార్టీ మాత్రం ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా చూస్తే అనంతపూర్ జిల్లాలో కూడా రాజకీయ పరిస్థితి చాలా వరకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానే కనిపిస్తోంది. ఇక ఇప్పుడు శ్రీ సత్యసాయి జిల్లా వైపు వెళ్లుదాం. ఈ జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం ఒక సీటు మాత్రమే దక్కే అవకాశముందని అంచనా. భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ రెండు పార్టీలు ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద శ్రీ సత్యసాయి జిల్లాలో పోటీ చాలా వరకు ఏకపక్షంగానే కనిపిస్తోంది. దీనికి తరువాత చిత్తూరు జిల్లాపై దృష్టి సారిద్దాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి మరింత స్పష్టంగా కనిపిస్తోంది. తాజా సర్వే ప్రకారం తెలుగుదేశం పార్టీ ఆరు సీట్లతో భారీ ఆధిక్యాన్ని కొనసాగిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం ఒక సీటు మాత్రమే దక్కే అవకాశముందని అంచనా. భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ జిల్లాలో ఎలాంటి ప్రభావం చూపలేకపోతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద చిత్తూరు జిల్లాలో రాజకీయ ధోరణి పూర్తిగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారినట్లు కనిపిస్తోంది. వీడియోను ముందుకు కొనసాగించే ముందు మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా, పట్టణం లేదా గ్రామం నుంచి ఈ వీడియోను చూస్తున్నారు? అలాగే మీ అభిప్రాయం ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశముందని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే కమెంట్లో జై హింద్, జై భారత్ అని రాయడం మర్చిపోవద్దు. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి హృదయపూర్వకంగా వీడియోను లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం కూడా తప్పక చేయండి. సరే, ఇక ముందుకు సాగుదాం. ఇక ఇప్పుడు
ఏలూరు జిల్లా వైపు వెళ్లుదాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఐదు సీట్లలో ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ రెండు పార్టీలకు ఒక్కో సీటు చొప్పున దక్కే అవకాశముందని సర్వే సూచిస్తోంది. మొత్తం మీద ఏలూరు జిల్లాలో పోటీ బహుముఖంగా ఉన్నప్పటికీ ఆధిక్యం మాత్రం స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పుడు కర్నూలు జిల్లాపై మాట్లాడుకుందాం. ఈ జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. తాజా సర్వే ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఆరు సీట్ల మద్దతు లభిస్తున్నట్లు కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఒక సీటు దక్కే అవకాశముండగా భారతీయ జనతా పార్టీకి కూడా ఒక సీటు మద్దతు లభిస్తున్నట్లు అంచనా. జనసేన పార్టీ మాత్రం ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద కర్నూలు జిల్లాలో కూడా రాజకీయ పరిస్థితి చాలా వరకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానే కనిపిస్తోంది. ఇక ఇప్పుడు తిరుపతి జిల్లా వైపు వెళదాం. ఈ జిల్లాలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఒపీనియన్ పోల్స్ ప్రకారం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఆరు సీట్లలో బలమైన ఆధిక్యం కనిపిస్తోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీకి ఒక సీటు దక్కే అవకాశం ఉండగా జనసేన పార్టీ మాత్రం ఇక్కడ ఏ సీటు కూడా సాధించలేకపోతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద తిరుపతి జిల్లాలో పోటీ స్పష్టంగా ఒకే దిశగా సాగుతున్నట్లు కనిపిస్తోంది. దీనికి తర్వాత నెల్లూరు జిల్లాపై దృష్టి సారిద్దాం. ఈ జిల్లాలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కూడా పరిస్థితి చాలా వరకు స్పష్టంగా కనిపిస్తోంది. తాజా సర్వే ప్రకారం తెలుగుదేశం పార్టీకి ఆరు సీట్లు దక్కే అవకాశం ఉంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో కూడా ఖాతా తెరవలేకపోతున్నట్లు అంచనా. భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ ఈ రెండు పార్టీలకు ఒక్కో సీటు చొప్పున దక్కే అవకాశం ఉందని సర్వే సూచిస్తోంది. నెల్లూరు జిల్లాలో పోటీ బహుముఖంగా ఉన్నప్పటికీ ఆధిక్యం మాత్రం స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నట్లు కనిపిస్తోంది. ఇక ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రాన్ని ఒకసారి చూద్దాం. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలున్న ఈ ఒపీనియన్ పోల్స్లో తెలుగుదేశం పార్టీ నూట పద్దెనిమిది సీట్లతో స్పష్టమైన ఆధిక్యంలో నిలుస్తున్నట్లు అంచనా వేయబడుతోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కేవలం పంతొమ్మిది సీట్లకే పరిమితమవుతుందని సర్వే చెబుతోంది. భారతీయ జనతా పార్టీకి పద్నాలుగు సీట్లు దక్కే అవకాశం ఉండగా జనసేన పార్టీ ఇరవై నాలుగు సీట్లతో కీలక పాత్ర పోషించే స్థితిలో ముందుకు వస్తున్నట్లు కనిపిస్తోంది. అంటే రాష్ట్ర రాజకీయాల్లో ఈసారి అధికార సమతుల్యత చాలా వరకు ఒకే వైపుకు వంగినట్లు కనిపిస్తున్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో కూటములు, స్థానిక రాజకీయ సమీకరణాలు ఫలితాలను చివరి క్షణం వరకు ఆసక్తికరంగా మార్చే అవకాశం ఉంది. మరి మిత్రులారా, ఇదే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదికి సంబంధించిన తాజా ఒపీనియన్ పోల్స్ విశ్లేషణ. గణాంకాలు ఏమి చెబుతున్నా ప్రజాస్వామ్యంలో చివరి తీర్పు మాత్రం ప్రజల చేతుల్లోనే ఉంటుంది.
ఇప్పుడు మీ వంతు. ఈ సర్వే నిజంగా నేలమీద ఉన్న వాస్తవ పరిస్థితిని ప్రతిబింబిస్తోందని మీరు భావిస్తున్నారా? లేక ఎన్నికల రోజు పూర్తిగా భిన్నమైన ఫలితాలు కనిపించబోతున్నాయా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని పెద్ద ఎన్నికల విశ్లేషణలతో త్వరలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.